ఎంత క్యూట్గా కుదిరిందో చూసారా? మొత్తం స్కాలపింగ్ ఇచ్చేసి ఈ ప్యాటర్న్ పెట్టేసి ఇదంతా ఫ్లీటింగ్ నెట్టెడ్లో ఇచ్చారండి. సో ఇక్కడ గేజ్గ్లోలో ఏంటంటే శిల్ప గారు యుఎస్ అండ్ అదర్ కంట్రీస్లో ఉండే వాళ్ళ కోసం మీరు ఏదైనా షాప్ చేస్తే అక్కడికి వెళ్ళి షాప్ చేసి మీకు కావాల్సిన మగ్గం వర్క్స్, ఎంబ్రాయిడరీ, స్టిచ్చింగ్ సర్వీసెస్ అన్నీ ఇక్కడ నుంచి ప్రొవైడ్ చేసి మీకు డెలివరీ చేస్తారు. మెటీరియల్ క్వాలిటీని బట్టి కూడా రేట్ ఉంటుంది. మనకి సిల్వర్ కలర్ జర్దోసి వాడారు. Not only front, మీకు బ్యాక్ కూడా బాగా ఇచ్చారు వర్క్ అనేది. ఇది మాత్రం భలే ఉందండి అసలు.
అది పెన్. ఇది బ్రైడ్ది. సో తనకి టాజిల్స్ కావాలి, కానీ మళ్ళీ దీని కలరే సేమ్ వద్దు అంటే ఇది ఫ్యాన్సీవి చూడండి అని ఇలా చూపించా.
అంటే మల్టిపుల్ ఫ్యాబ్రిక్స్ని వేసి ఈ లేయర్స్ అటాచ్ చేశారు హ్యాండ్తో.
వేసి అంతే. ఇవి స్టిచ్ చేస్తాం. ఈ పర్ల్స్ ఏవైతే ఉన్నాయో అట్ the same time కుచ్చుకోకూడదు ఉండాలి కాబట్టి జస్ట్ కాలర్కి మాత్రమే మనం వర్క్ మగ్గం వర్క్ చేసాం.
ఓకే.
ఇప్పుడు కంప్లీట్గా మనకి హ్యాండ్ వర్కే.
ఓ
ఇదంతా మగ్గం మీద చేసింది కంప్లీట్గా. ఇక్కడ
థ్రెడ్ వర్క్ కూడా మన కదా, అంటే రెఫరెన్స్గా చేసి పెట్టారు.
రెఫరెన్స్
బర్త్డే ఫ్రాక్స్ అలా చేయించుకోవాలి అనుకుంటే పింటెక్స్ ఉంది మనకి ఇలాగా, ఇదంతా పింటెక్స్ అనమాట.
బర్త్డే యాక్చువల్గా ఇది
బ్యాక్ కూడా ఒక పెద్ద బౌ ఇచ్చారు.
వెనకాల పోవచ్చు.
టైర్ స్టైల్ స్టిచ్చింగ్లో ఎంత అండి ప్రైస్ ఇది?
ఇది వచ్చేసి 1800 అండి విత్ Fabric.
Only 1800.
Sale నడుస్తుంది కాబట్టి ఇది వచ్చేసి 2500 అండి.
ఓకే ఓకే.
ఇది చినాన్ శారీ, ఇది స్కర్ట్. ఇందులో 3-4 కలర్స్ చేసాం మనం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు నేను గ్లేస్గోలో ఉన్నాను. శిల్ప గారు is the owner అండి. బొటిక్ అనమాట. అమీర్పేటలో లైక్ సిటీ సెంటర్ అనమాట అమీర్పేట. మనకి బిగ్ బజార్ ఉంటుంది కదా, దానికి ఆపోజిట్లో తరంగ్ ఉంటుంది. దాని వెనక వైపున లైన్లో ఫస్ట్లోనే ఉంటుందండి గ్లేజ్ గ్లో బొటిక్. సో ఎంఐకి చాలా ఇయర్స్ నుంచి కూడా మనం చేస్తున్నాం. అంతకుముందు ఉన్న అమ్మాయికి కానీ దీనికి కానీ వీళ్ళ దగ్గర ఉండే వర్కర్స్, వీళ్ళ స్టిచ్చింగ్ డిజైనింగ్ అంతా చాలా బాగుంటుంది. సో ఎవరైనా మీరు కంప్లీట్ మగ్గం works, embroideries, gowns, half sarees ఇలా చాలా కలెక్షన్స్ ఉంటాయి. సో నేను కుట్టించుకున్న sarees కూడా చూపిస్తాను. నాకైతే ఇక్కడ డిస్ప్లేలో పెట్టారు ఒక పెళ్లి కొడుక్కి వాళ్ళ చెల్లెల కోసం.
Sister, groom sister.
Okay Shilpa, okay hi Shilpa గారు, చాలా బాగా చేశారు నా బ్లౌజెస్ కూడా.
Hi అండి.
సో వన్ బై వన్ చూయిద్దాము. ఇప్పుడు మన దగ్గర ఏమేమి సర్వీసెస్ ఉన్నాయో చెప్తారా ఒకసారి?
అంటే కంప్లీట్ ఉమెన్ నీడ్స్ అండి. అంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ దగ్గర నుంచి, kurthis దగ్గర నుంచి మనము హాఫ్ sarees, ఫ్రాక్స్, స్కర్ట్స్, మగ్గం వర్క్, ఇంకోటి శారీ టేజిల్స్, ఇంకోటి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్ ఎనీవేస్ ఉంది.
యా, బాగున్నాయి అసలు.
ఇంకొకటి వచ్చేసి మనకి శారీ ప్రీ ప్లీటింగ్ కూడా చేస్తున్నాం.
ప్రీప్లీటింగ్ కూడా చేసిస్తారా? ఓకే, వాళ్ళు ర్యాపిడోలో పంపించేస్తే చేసి పంపిస్తారు.
ఎనీథింగ్.
ఇంకో విషయం చెప్పాలండి శిల్పా గారి గురించి, కమర్షియల్గా మనీ కోసం కాకుండా మీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. నిజంగా ఈ రోజుల్లో చాలా తక్కువ మంది ఉంటారు నిజంగా మంచిగా హార్ట్ పెట్టి మీరు ఒక పర్సన్ వచ్చారంటే ఇప్పుడు నా పర్సనాలిటీకి ఏ బ్లౌజ్ డిజైన్ మ్యాచ్ అవుతుంది, ఇలా అలాంటి స్టైలింగ్ టిప్స్ అన్నీ కూడా మనకి ఇచ్చి చేయిస్తారండి. అదైతే నేను 1000% చెప్తాను. నిజంగా మీరు ఏదైనా మంచి ప్యాటర్న్ పెట్టుకోవాలి, నాకు నప్పుతుందా లేదా అనే డైలమా ఉంటే తను అప్రోచ్ అవ్వండి. మీరు ఆన్లైన్లో పంపించినా సరే, విజిట్ చేసినా సరే మీకు తను మంచి సర్వీస్ అయితే ఇస్తుంది. నా రెస్పాన్సిబిలిటీ అని చెప్తానండి. నేను ఇప్పుడు వీడియోస్ కూడా అందరికీ చేయట్లేదు, చాలా లిమిటెడ్ పర్సన్స్ ఎవరైతే వర్త్ అనిపించిన వాళ్ళకి కొంతమంది మందికే నేను చేస్తున్నాను అనమాట. నేను చేయించుకున్నవి మీకు చూపిస్తాను, తర్వాత తను చేసిన వర్క్ కూడా చూద్దాము. అండ్ ఇది వచ్చేసి నేను ఆ రోజు హడావిడిగా వెళ్ళిపోయానండి. నేను ఆర్ఆర్ జ్యువెలర్స్లో వీడియోలు చేస్తాను కదా, లైక్ జ్యువెలరీ వేసుకోవడానికి sarees ఎక్కువగానే కొంటుంటాను. సో మా షాప్లో ఉండే డ్రెస్లే కాకుండా చీరలు అందుకోసం ఎక్కువ కొంటానమాట. ఈ చీర నేను ఇచ్చేసి వెళ్ళిపోయాను, మీకు నచ్చింది పెట్టేయండి శిల్ప గారు, నాకు టైం లేదు వెళ్తున్నానని ఈ ప్యాటర్న్ పెట్టారండి. ఎంత క్యూట్గా కుదిరిందో చూసారా. మొత్తం స్కాలపింగ్ ఇచ్చేసి ఇలాగా మంచి బాగా చేశారు. 3x4 sleeves పెట్టేశారు, లైక్ మనకి ఎల్బో స్లీవ్స్. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా వచ్చేసిందండి. ఇది ఛార్జ్ ఎంత అనుకుంటున్నారు? ఇక్కడ కూడా మనకి బాంబే కట్టించారు. ఇలాగా మంచిగా ఫిట్టింగ్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. దీని ఛార్జ్ ఎంత శిల్ప గారు?
850 అండి.
ఓన్లీ 850 అండి. మనకి ఇంత మంచి బొటిక్లో ఇంత మంచి నీట్ ప్యాటర్న్గా 1200 తక్కువ తీసుకోవట్లేదు ఈ ప్యాటర్న్కి. సో రీజనబుల్గా ఉంది, బాగుంది శిల్ప గారు, బాగా వచ్చింది.
మీ బ్లౌజ్ని చూసి చాలా మంది మీ బ్లౌజే రిఫరెన్స్ బ్లౌజ్ అయిపోయింది మాకు. చాలా మంది ఇదే సేమ్ ప్యాటర్న్, ఇదే చేయండి ఇదే చేయండి, చాలా బాగుందండి.
పోనీలే శిల్ప గారు, మీకు business వచ్చింది, I'm happy. ఎందుకంటే తను 1 మంత్ నుంచి చెప్తుంది మళ్ళీ ఓల్డ్ అయిపోతుంది కదా తీసుకెళ్ళండి అనేసి. నాకైతే కుదరలేదండి, మన షాపుల వర్క్తోనే బిజీ బిజీగా ఉన్నాను. సో thank you, బాగా చేశారండి. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి పైతానీలో బడ్జెట్ ఫ్రెండ్లీగా వచ్చింది. సరే పైతానీ ఎప్పటి నుంచో తీసుకోవాలని తీసుకున్నాను ఇది. అండ్ దీనికి వచ్చేసి ఇలా పెట్టారు. నేను ఏమన్నానంటే శిల్ప గారితో, నాకు ఈ పింక్లో చాలానే ఉన్నాయి అంటే దీనికి ఇలాంటి డిజైన్ చేసుకోండి, ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది, మీకు వేరే ఫ్యాన్సీ sarees కూడా యూజ్ అవుతుందని చెప్పి నాకు ఇది స్టిచ్ చేశాను. ఈ ప్యాటర్న్ పెట్టేసి ఇదంతా ఫ్లీటింగ్ నెట్టెడ్లో ఇచ్చారండి.
యా,
అండ్ ఇక్కడ కూడా మనకి ఇలాగా ఇది కట్టేం కట్టండి, ఇది
హ్యాండ్స్ ఇది పాయింట్ వస్తుంది మీకు, డౌన్ వస్తుంది, అంటే ఇట్లా డైమండ్ షేప్లో వస్తుంది. కాకపోతే కొంతమంది పైకి పెట్టుకుంటాం కదా, మీకు లాస్ట్ టైం గ్రీన్ దానికి పెట్టాం, సో అందుకని కొంచెం డిఫరెంట్గా ఇట్లా పెడదాం అనేసి, ఎందుకంటే బార్డర్ హైలైట్ అవ్వాలి, మళ్ళీ శారీ డిఫరెంట్ అయిపోకూడదు అని చెప్పేసి బార్డర్ అటాచ్ చేసాం.
అవును వేస్తే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
సో దీని ప్రైస్ ఎంతండి?
ఇది కూడా సేమ్ 850 అండి.
ఈ ఫ్యాబ్రిక్ అడిషనల్ ఛార్జ్ ఉంటుందా దీంతో?
లేదు లేదు లేదు, సేమ్ 850. కాకపోతే ప్యాడెడ్ అయితే ఎక్స్ట్రా 100 రూపీస్ ఉంటుందండి.
ఓకే. సో నెక్స్ట్ ఇది చూపించాలని నాకైతే చాలా యాంగ్జైటీగా అనిపించింది. భలే ఉందండి వర్క్. అంటే ఒక అమ్మాయి చేసిందట, తన రెఫరెన్స్ తనని చూసి ఒక 5-6 చేయించుకున్నారటండి. ఇప్పుడు ఒక పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లెలు పెళ్లి కోసం తీసుకుంది తను. ఇదంతా సిల్వర్ కలర్ జర్దోజీనా అండి?
యా అవునండి.
ఓకే. ఈ ఎమరాల్డ్స్ అంతా ఇలా పెట్టేశారు. అంటే నాకు ఇక్కడ బాగా హైలైట్ అనిపించింది ఈ మగ్గం వర్క్ ప్యాటర్న్ చాలా బాగుంది ఆబ్వియస్లీ. అండ్ ఇది చూడండి, ఈ నడుం దగ్గర ఈ ప్యాటర్న్ ఎంత బాగా పెట్టారో. సో ఇదంతా స్మాల్ ఫ్లీటింగ్. ఎన్ని ఇంచెస్ ఫ్లీటింగ్ అండి ఇది?
ఇది హాఫ్ ఇంచ్ ప్లీట్ అండి.
హాఫ్ ఇంచ్ ప్లీట్. మరి పెద్దగా పెడితే తొందరగా అయిపోతుంది కానీ లుక్ రాదు.
యా రుక్ రాదు, కాకపోతే అది రొటీన్ కదండి, అందరూ పెడతాం. సో బొటిక్ స్టైల్ అంటే హాఫ్ ప్యాట్ హాఫ్ అది పెడతాం.
ఇది మాత్రం భలే ఉందండి, అసలు చాలా స్టైలిష్గా వచ్చేసింది.
యా
అండ్ మొత్తం ఇది కూడా చూద్దాము ఒకసారి. సో ఇది తను శారీ తెచ్చిచ్చారటండి ఈ విధంగా నీట్గా. దీనికి ఏంటండి లోపల can can కూడా వేసారా?
Can can ఉందండి.
ఓకే. సో ఇట్లా టాజల్స్ ఇచ్చేసారు 2 కలర్స్ తోటి. ఈ కలర్ మీరే సజెస్ట్ చేశారా ఓని?
అవునండి.
ఓకే. సో కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ ఎంతండి స్టిచ్చింగ్కి?
ఇది హాఫ్ శారీకి అయితే 25 అండి, విత్ can can అయితే 3 అవుతుంది.
ఓకే ఓకే
ఇది చున్నీ మాత్రం వాళ్ళ ఎక్స్ట్రా చార్జ్ చేస్తాం, వాళ్ళు పే చేస్తారు.
ఓకే. ఇది ఓకే. చున్నీ ఎంత?
జస్ట్ స్టిచ్చింగ్కి మాత్రం 25.
ఓకే.
చున్నీ వచ్చేసి మనకి 1450, అంటే డిపెండ్స్ ఆన్ కొన్ని కొన్ని 1250 నుంచి స్టార్ట్ అవుతాయి.
వర్క్ని బట్టి కూడా. అవును.
సో
ఓకే, ఈ మగ్గం వర్క్ ఎంత ఛార్జ్ చేశారండి?
ఇది 5,500 అండి.
5,500. సో ఇది ఫ్రంట్ మనకి ఇది జర్దోసి చూసారా అండి? ఈ మెటీరియల్ క్వాలిటీని బట్టి కూడా రేట్ ఉంటుంది. మనకి సిల్వర్ కలర్ జర్దోసి వాడారు. Not only front, మీకు బ్యాక్ కూడా బాగా ఇచ్చారు వర్క్ అనేది. సో ఇదంతా కూడా మీకు వర్క్ అండి. ఇలా స్లీవ్కి కూడా కంప్లీట్గా వర్క్ వచ్చేసింది. సో జస్ట్ శారీ ఇచ్చేస్తే ఈ విధంగా నీట్గా స్టిచ్చింగ్ అండ్ మగ్గం వర్క్స్ అంతా సజెషన్స్ తోటి చాలా బాగా చేశారు. సో శారీ ఇస్తే మీరు ఇలా చేయించేస్తారు.
యా, కరెక్ట్ అండి.
ఓకే, నైస్ అండి. సో తను చేసిన కొన్ని శారీస్కి ఇవి ఉన్నాయి.
టాజిల్స్.
ఎందుకంటే ఇప్పుడు బొటిక్స్లో టైం ఇంపార్టెంట్ కదా, వాళ్ళు మనకి ఎంత టైం పెడతారు అనే దాన్ని బట్టి లుక్ అది వస్తుంది. మనం వచ్చినప్పుడు వాళ్ళు సజెషన్స్ చేసి అలా మీకు అలా కావాలి, అలాంటి సర్వీస్ కావాలి అనుకుంటే డెఫినెట్గా షీల్ గివ్ అండి. ఓకే, ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దామరా.
ఓకే.
కస్టమర్ పట్టు చీరనా?
యా, ఇది బ్రైడ్ది. సో తనకి టాజిల్స్ కావాలి, కానీ మళ్ళీ దీని కలరే సేమ్ వద్దు అంటే ఇది ఫ్యాన్సీవి చూడండి అని ఇలా చూపించా తనకి రిఫరెన్స్ బుక్స్. సో తను ఇది సెలెక్ట్ చేసుకో.
ఓకే, పర్ల్స్ పెద్ద పెద్దగా పెట్టారు, షార్ట్ టాజల్ ఇచ్చారు, బాగుంది.
యా,
ఇందులో అంటే 2 కలర్స్ యూస్ చేసి పర్ల్ అండ్ గోల్డ్ బీడ్తో పెట్టారు.
కరెక్ట్.
ఎంత తీసుకున్నారండి అడిషనల్గా?
ఇది వచ్చి 650 అండి.
650 rupees. Okay, nice.
మన దగ్గర ఫాల్ పీకో కూడా ఉంటుంది.
ఓకే ఓకే, ఇది వచ్చేసి కచ్ వర్క్.
ఇది వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండి.
ఇది ఎంత అండి మన దగ్గర?
ఇది 1500 అండి.
1500. స్టిచ్చింగ్కి
స్టిచ్చింగ్కి 850 సేమ్.
850 రూపీస్. ఓకే, నెక్స్ట్ ఇవ్వండి.
ఇది వచ్చేసి టాజిల్ అండి, మళ్ళీ సేమ్. ఈ శారీ వచ్చేసి కాంబినేషన్లో వచ్చిందనమాట. సో వీళ్ళకి టాజిల్స్ కావాలన్నారు అదే కాంబినేషన్స్లో.
ఓకే ఓకే, ఇది చేశారా?
సో మనం ఇలా ఇచ్చాం. యా,
ఓ నైస్ అండి, బాగుంది. అంటే మల్టిపుల్ ఫ్యాబ్రిక్స్ని వేసి ఈ లేస్ అటాచ్ చేశారు హ్యాండ్తో.
వేసి అంతే. ఇవి స్టిచ్ చేస్తాం, ఈ పర్ల్స్ ఏవైతే ఉన్నాయో అవి స్టిచ్ చేస్తాం హ్యాండ్స్.
ఓకే, ఈవెన్ ప్లెయిన్ శారీస్కి ఇట్లా చేయించిన భలే ఉంటుంది కదా, బాగుందిరా నిజంగా.
చాలా బాగుంటుంది కాంబినేషన్స్. యా
అంటే ఇది హెవీగా వర్క్ ఉంది ఇదంతా, కానీ ప్లెయిన్ శారీస్కి ఇది చేపిస్తే సూపర్గా అదిరిపోయిద్ది అసలు. ఏ కలర్ బ్లౌజ్ అయినా వేసేసుకోవచ్చు.
యా, కాంతా శారీ ఇది. ఈ sari అంతా ఇలా వస్తుంది అనమాట.
Okay,
సో దానికి ఇలా <laughs> కదా.
but client has very good choice అండి, బాగుంది. ఎంత పడుతుంది దీనికి?
ఇది చేయిట, ఇది టాజిల్స్ కా, టాజిల్స్ వచ్చేసి 850 to 950 అంటే డిపెండ్స్ అండి ఆ సైజ్, దానికి ఏం యూస్ చేస్తున్నామని.
అవును, కానీ టైం టేకింగ్ కదా, ఒక పర్సన్కి రోజు పట్టేస్తుంది చేయాలంటే.
ఇది కానీ మనకి 2 డేస్లో మనం నార్మల్ రెగ్యులర్ సర్వీస్ బ్లౌజ్కి కూడా 1-2 డేస్లో ఇచ్చేస్తుంది. అది హాఫ్ శారీ అయినా సరే ఏదైనా సరే 1 డేలో ఇస్తాం సర్వీస్, క్విక్గా డెలివరీ ఇస్తాం 1-2 డేస్లో.
ఓకే ఓకే, క్విక్గా వన్ డేలో సూపర్. వన్ డేలో మీకు డెలివరీ కావాలి అనుకుంటే ఇలాగ మగ్గం వర్క్స్ కానీ ఇలాగ మంచిగా హ్యాపీగా రండి.
మగ్గం వర్క్ మాత్రం మనం డిపెండ్స్ ఆన్ The pattern అండి, ఏ డిజైన్ ఉంటుందో అది.
టైం పడుతుంది.
ఇది fall పీకో sari.
Okay, only fall pico. ఒకసారి మీరు చేసిన వర్క్స్ కూడా చూపిద్దామా?
యా
సో కిడ్స్ కోసం చేసిన క్యూట్ మగ్గం వర్క్, లంగా బ్లౌజారా?
యా, కరెక్ట్ అండి. అవునండి. ఇది వచ్చేసి ఎక్కువ వాళ్ళకి హెవీ ఉండకూడదు, కానీ అకేషన్స్లో ప్రతి మదర్కి బేబీకి బాగా రెడీ చేయాలని ఉంటుంది.
ఓకే <laughs>
So at the same time కుచ్చుకోకూడదు ఉండాలి కాబట్టి జస్ట్ కాలర్కి మాత్రమే మనం మగ్గం వర్క్ చేసాం.
ఓకే,
ఇంకొకటి వచ్చేసి ఇలా
ఇలాంటి వర్క్స్ అయితే ఎంత పడతాయిరా?
ఇది 1500 to 1800 depends అండి.
జింకల్ది జర్దోసితో ఇచ్చారు ఎక్కువగా.
యా కరెక్ట్. ఇది మొత్తం దర్దోజీ వస్తుంది.
ఓకే. ఇదిరా?
ఇది వచ్చేసి 1200, 1200.
ఓకే. అంటే ఫినిషింగ్ చూడండి, వర్క్ మీకు స్టిచ్చింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగా చేస్తారండి. ప్రీమియం బొటిక్ మీకు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో ఎంత మంచి ప్రీమియం వర్క్ మెటీరియల్ క్వాలిటీ ఉంటుందో అవే చేస్తారు. And she also from Jubilee Hills only. Okay, ఇది కూడా చూపిద్దామా?
ఇది వచ్చేసి 12 years అమ్మాయిది. తను మెచ్యూర్ ఫంక్షన్కి చేయించారు వాళ్ళ మదర్. 4-5 చేసాము కానీ అది డెలివరీ చేసాము.
ఓకే
సో ఇది ఒక్కటి ఉండింది. సో ఇది
ఓకే నైస్. సో ఇదేంటంటే థ్రెడ్ ఎంబ్రాయిడరీ చేసి దానిపైన మళ్ళీ మగ్గం.
వాళ్ళు ఇదంతా ఎంబ్రాయిడరీ చేసి ఇది ఏమంటారు స్టోన్ వర్క్ వచ్చేసి మగ్గం వర్క్.
ఓకే అండి. ఇక్కడంతా మళ్ళీ జర్దోజీ ఇచ్చారు.
ఇది కూడా కంప్లీట్గా మనకి హ్యాండ్ వర్కే.
ఓ
ఇదంతా మగ్గం మీద చేసింది కంప్లీట్గా. ఇక్కడ
ఓ థ్రెడ్ వర్క్ కూడా మనకి మెషిన్తో కాదు, ఇది చేత్తోటి.
కాదండి, డెఫినెట్గా ఫుల్ కంప్లీట్ మగ్గం. సో వీళ్ళ మదర్ ఏంటంటే బాజు బంద్ పెట్టుకోవడానికి మధ్యలో స్పేస్ రావాలంటే ఇది యాక్చువల్గా ఇలా వచ్చిందన్నమాట.
ఓకే
రిఫరెన్స్ పిక్లో వాళ్ళు ఏదైతే ఇచ్చారో మనం ఇలా పాయింట్ చేసి షోల్డర్కి ఇచ్చాం ఫ్లవర్.
ఓకే నైస్ అండి. ఎంత పడుతుంది ఈ వర్క్ మీకు ఇప్పుడు?
ఇది వచ్చేసి 4000 అండి.
4000. ఓకే, ఇదంతా కూడా జర్దోజీ ఉందండి. జర్దోజీ ఉంటే మనకి రేట్ ఎక్కువ పడుద్ది.
దర్దోజీ ఉంది. యా,
నైస్ రా, బాగుంది. అండ్
ఇంకా కూడా చాలా పిక్స్ ఉన్నాయండి, నేను మీకు పెడతాను చూ.
ఓకే, సో నేను ఇక్కడ అటాచ్ చేస్తాను. అంటే కిడ్స్ కోసం డిజైన్ చేశారా ఇలాగా? అంటే రెఫరెన్స్గా చేసి పెట్టారు.
రెఫరెన్స్
బర్త్డే ఫ్రాక్స్ అలా చేయించుకోవాలి అనుకుంటే.
బర్త్డే యాక్చువల్గా ఇది.
ఓకే, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా మీకు మంచి టైం పెట్టి మంచి క్వాలిటీ వర్క్ అయితే ఇస్తారండి. Not only money, money కోసమే అందరం చేస్తాం కానీ self satisfaction and customer satisfaction రెండు కావాలనుకుంటారు శిల్ప గారు. డెఫినెట్గా మీరు.
ఇది కూడా ఇంకో మగ్గం వర్క్ అండి. ఇది ఇంకొక బ్రైడ్కి చేసాము.
ఓకే
సేమ్ ఇదే రిఫరెన్స్, ఇది రిఫర్ పెట్టుకొని తను గోల్డ్ కలర్ శారీ అనమాట తనది. సో సేమ్ ఇలాగే చేయించుకుంది. సో ఇది మీరు చూసుంటే మన బోర్డులో కూడా ఉంటుంది purple colour blouse.
ఓకే
So అది బాగా ట్రెండ్ అయిన బ్లౌజ్ డిజైన్ అనమాట.
ఓకే ఓకే, ఎంత పడుతుంది వర్క్?
ఇది వచ్చేసి 4500 అండి.
ఓకే అండి, కంప్లీట్గా మగ్గం వర్క్ తోటి. ఓకే, సో ఇంకా పిల్లల కోసం ఇలాగా
ఇది చిన్న ఆమె లైక్ 10 years పాపకి.
సేల్ చేస్తారా ఇది?
యా, ఇది సేల్కి అండి.
ఎంతండి ఇది?
ఇది వచ్చేసి 1200 అండి.
ఓ స్టిచ్చింగ్ చూడండి, ఇక్కడంతా కూడా పింటెక్స్ ఉంది మనకి ఇలాగా. ఇదంతా పింటెక్సే అనమాట. బ్యాక్ కూడా ఒక పెద్ద బౌ ఇచ్చారు.
వెనకాల పోవచ్చు, Organza fabric.
ఓ nice, బాగుంది. <laughs> సో ఇలాంటి ఫ్రాక్స్ ఇయర్ ఎండింగ్ మీరు ఏదైనా స్పెషల్గా డిజైనర్ అవుట్ఫిట్స్ చేయించుకోవాలన్నా కూడా మీరు తనకు సజెషన్స్ అడిగినా తను మీకు టైం పెట్టి ఇస్తారండి. పిక్స్ ఇస్తారు. అది ఓకే అయితే తన ఫ్యాబ్రిక్ అది వెళ్ళి సెలెక్ట్ చేసి మీకోసం చేయిస్తారు. లేదు మీరు ఫ్యాబ్రిక్ ఎక్కడైనా సెలెక్ట్ చేసి తన దగ్గరికి పంపించినా తను మీకు చేసి పెడతారు.
యుఎస్ వాళ్ళకి కూడా నేను షాపింగ్ చేస్తానండి. అంటే sarees కానివ్వండి, తెచ్చి లెహంగాస్ ఇలాగా చేస్తాను. నేను ఇప్పటికీ చాలా చేశానమాట. పేరెంట్స్ అక్కడ నుంచి ఇక్కడికి రాలేరు, పిల్లలకి చేయాలని ఉంటుంది, అకేషన్స్లో వేయాలని. సో వాళ్ళు మనకేంటంటే ఒకసారి చూపించండి అంటే నేను వెళ్ళేసి షాప్ చేసి వాళ్ళకి పంపిస్తాను పిక్చరు. వాళ్ళు ఓకే అయితే నేను వాళ్ళు పేమెంట్ చేసేస్తాను, నేను తీసుకొని వాళ్ళు డిజైన్ చేసేస్తాను అంతే.
ఓకే, సో ఇక్కడ గేజ్గ్లో ఏంటంటే శిల్ప గారు యుఎస్ అండ్ అదర్ కంట్రీస్లో ఉండే వాళ్ళ కోసం మీరు ఏదైనా షాప్ చేస్తే అక్కడికి వెళ్ళి షాప్ చేసి మీకు కావాల్సిన మగ్గం వర్క్స్, ఎంబ్రాయిడరీ, స్టిచ్చింగ్ సర్వీసెస్ అన్నీ ఇక్కడ నుంచి ప్రొవైడ్ చేసి మీకు డెలివరీ చేస్తారు. సో ఇది ఒకటి మదర్ అండ్ డాటర్ అవుట్ఫిట్ అట.
అవుట్ఫిట్.
మామ్ది వెళ్ళిపోయింది, డాటర్ కోసం పెట్టారండి. ఇంకా సాఫ్ట్ can can కోసం వెయిటింగ్ అనమాట. ఇది బాగుంది.
యా,
ఇది స్టిచ్చింగ్ ఎంత చార్జ్ చేస్తారా?
ఇది 3000 అండి విత్ can 3000.
3000.
ఎందుకంటే ఇది డబుల్ లైనింగ్ వస్తుంది.
ఓకే.
సో ఇంకోటి మనకు ఇది ప్లెయిన్ ఉండింది అనమాట. క్లయింట్ మనకి ఇది ఒకటే ఇచ్చారు. సో దీన్ని ఏం హైలైట్ చేస్తారని నన్ను అడిగారు. సో నేనేం చేశానంటే దీంట్లో వచ్చిన ఫ్యాబ్రిక్లో నుంచి మనం ఇలా చేసి ఇలా ప్యాటర్న్,
కట్ చేసుకొని ఏదో మనం దీని మీదనే వేసినట్టు వచ్చేసింది చూడండి.
ఇది మనం అటాచ్ చేసిందే.
సూపర్, బాగా వచ్చిందిరా. అంటే దీనివల్ల ఆ లుక్ అంతా ఎన్హాన్స్ అయింది.
లేకపోతే ఇది ప్లెయిన్ అయిపోయింది కదా.
అవును. సో తన దగ్గర కొన్ని సేల్కి కూడా ఉన్నాయి, అవి కూడా క్విక్గా చూసేద్దామండి. సో ఇది ఫ్రాక్.
ఇది ఫ్రాక్ అండి.
ఓకే, టైర్ స్టైల్ స్టిచ్చింగ్లో ఎంత అండి ప్రైస్ ఇది?
ఇది వచ్చేసి 1800 అండి with fabric.
only 1800. Wow,
Normal stitching కాకుండా విత్ ఫ్యాబ్రిక్ 1800.
మొత్తం మీకు ఇప్పుడు సేల్లో 1800కి వస్తుంది. ప్రిన్సెస్ కట్ ఇలాగా. అంటే ఏ సైజ్ వాళ్ళకి వస్తుందిరా? ఎమ్కి వస్తుంది అనుకో.
ఇది ఎం అండి.
ఓకే, అంటే షార్ట్గా వేసుకోవాలి అనుకుంటే ఎవరైనా కిడ్స్కైనా పెద్దవాళ్ళకైనా వచ్చేలాగే ఉంది.
యా యా యా
బాగుంది. ఇక్కడ ఎలాస్టిక్ వచ్చింది, ఇక్కడ కూడా ఎలాస్టిక్ పెట్టారు. ఓకేరా.
ఇది వచ్చేసి మనకి బాగా ట్రెండింగ్, ఇది మహారాష్ట్ర స్టైల్ అనమాట. సో ఇది వచ్చేసి ప్యూర్ బనారసి.
ఓకే.
దానికి మనం స్కర్ట్ చేస్తాం అనమాట.
ఓకే,
దీని కింద స్కర్ట్ చేసుకోవచ్చు, లేదు అంటే మనము ఏదైనా లెగిన్తో పేరప్ చేసుకోవచ్చు, స్ట్రైట్ ప్యాంట్స్తో కూడా ఫ్యాబ్రిక్.
స్ట్రైట్ ప్యాంట్స్ కూడా వేసుకోవచ్చు.
ఇది టాప్
ప్రిన్స్ కట్ పెట్టారు. ఇది బ్యాక్ జిప్పర్ ఇచ్చారు, మహారాష్ట్ర.
బ్యాక్ యా లాంగ్ వస్తుంది అనమాట లెంత్.
ఓకే, సో ఇయర్ రన్నింగ్ పార్టీస్లో ఏదైనా మీకు యూజ్ అవుతుందేమో చూడండి. బాగుంది స్టైలిష్గా. ఎంత అండి ప్రైస్ ఇది?
ఇది వచ్చేసి 1250 అండి విత్ ఫ్యాబ్రిక్.
ఓన్లీ 1250లో. Yeah, super.
అంటే సేల్లో పెట్టాము అది మనం.
ఓకే, లైనింగ్తోనే ఉంది. సో ఏదైనా దుపటాతో కానీ వితౌట్ దుపటా కానీ మీరు విత్ జీన్స్ మీద వేసుకున్న స్టైలిష్గా బాగానే ఉంటుంది.
యా కరెక్ట్.
ఓకే,
ఇది ఫ్రాక్ ఇంకో మోడల్ అండి.
విత్ స్కాలప్తో.
ఇది 1 టైర్ ఫ్రాక్. ఒకవేళ కస్టమైజ్ చేయాలి క్లయింట్స్కి అంటే వాళ్ళు ఏ రిఫరెన్స్ పిక్ మనకి ప్రింటర్స్ నుంచి ఇచ్చినా కూడా మనం అది కస్టమైజ్ చేస్తాం.
కేప్ స్లీవ్స్ ఇచ్చారు. ఇలా ఇక్కడ ఎలాస్టిక్ ఉంది, పట్టుకోరా.
ఫుల్ స్కాలప్ వచ్చి
ఓకే, ఇక్కడంతా ఇది ఓకే ఎలాస్టిక్ కాదా? ఓకే, స్లిమ్గా కూడా కనిపిస్తారేమో ఈ అవుట్ఫిట్లో,
కాదు ఇది. యా యాక్చువల్గా ఇది తీసుకుంది కాన్సెప్టే అదనమాట. స్ట్రైట్ లైన్స్లో మనము కొంచెం యా
చాలా స్లిమ్గా కనిపిస్తాము. And black and white combination కూడా చాలా స్టైలిష్ ఉంటుంది, డీప్ నెక్ తోటి.
యా యా అది కూడా 1800 అండి, సేల్ ప్రైస్ అది.
సో ఎంత అండి ప్రైస్ ఇది? బా, చాలా బాగుంది, ఇది మాత్రం సూపర్గా ఉంది. ఓకే, నెక్స్ట్ అండి.
ఇది అండి, ఇది ఒకటి స్కర్ట్. మనము కాలేజ్ స్టూడెంట్స్, టీనేజ్ పిల్లలు ఎవరైనా టీ షర్ట్స్తో కూడా పేరప్ చేసుకోవచ్చు. It's not like that మనకు ట్రెడిషనల్గానే వెళ్ళి బ్లౌజ్ వేసుకుని చున్నీ ఆ కాన్సెప్ట్ కాదు. ఇది జస్ట్ టీ షర్ట్ వేసుకు.
ఈవెన్ ఇప్పుడు చూడండి, తను వేసుకున్న షర్ట్ కూడా దీనికి మ్యాచ్ అయ్యింది.
యా ఇప్పుడు చూడండి, మన ఒక మీటింగ్కి వెళ్ళిపోవాలన్నా సింపుల్ టీ షర్ట్స్ రౌండ్ నెక్ తీసేసుకుంటే పోలో నెక్ వచ్చేస్తుంది.
టక్ చేసేస్తే బాగుంది, చాలా బాగుందిరా, నైస్ వన్. ఎంత ఇది ప్రైస్?
అది కూడా 1800 అండి, ఓన్లీ స్కర్ట్.
ఓకే,
దానికి ఇంకా మనం ఏం పేరప్ చేయలేదు
అసలు మన దగ్గర ఉండే ఏదైనా దుప్పటా అండ్ బ్లౌజ్ తోటి హాఫ్ సారీ లాగా కూడా వాడుకోవచ్చు.
యాక్చువల్గా. అంటే it depend, అంటే మీరు ఎట్లా యూజ్ చేసుకుంటారు అనేది. కాకపోతే దీనికి స్కాలప్ ఇచ్చి మనం ఇచ్చాం కాబట్టి కొంచెం ట్రెండీగా మనం టీ షర్ట్తో పేరప్ చేస్తే యూనిక్గా ఉంటుందని నేనైతే అడ్వైస్ చేస్తాను.
అవును అవును. <laughs> నెక్స్ట్ అండి.
ఇది వచ్చి స్కర్ట్ అండి. ఇది కూడా
ఓకే, సో విత్ జిప్పర్ వచ్చింది.
ఇది 3 టైర్ జిప్ వస్తుంది.
ఓకే, ఇది ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, యూనిక్గా.
ఇది ఇందాక మనం ఫ్రాక్ చూసాం కదా, సేమ్ ఫ్యాబ్రిక్ ఇది కూడా.
అవును. ఓకే.
సో ఇది స్కర్ట్, ఇందులో 3-4 కలర్స్ చేసాం మనం. ఇది వచ్చేసి మెహందీ, దీంట్లో ఎల్లోకి హల్దీకి సేల్ చేస్తాం, అయిపోయింది. సో ఇది వచ్చేసి మెహందీకి మనము కస్టమర్ కావాలంటే మనము బ్లౌజ్ కూడా పేరప్ చేసి ఇచ్చేయచ్చు.
ఓకే, ఎంత ఇప్పుడు ఇది స్కర్ట్?
ఇది ఓన్లీ స్కర్ట్ 1800 అండి.
ఓ నైస్ అండి. దీని బ్లౌజ్ అండ్ అది ఎలా dupatta how it?
Dupatta మనం ఏమి అంటే క్రాప్ టాప్ లాగా చేస్తాం. ఇది skirt and అది లాగా చేసి దానికి dupatta ఇవ్వకుండా.
Okay okay okay,
ఇది హల్దీ కలర్లో అయితే నేను బెల్ హ్యాండ్స్ ఇచ్చేసి అమ్మాయికి ఫ్లవర్ లాగా వస్తున్నాయి కదా ఇప్పుడు ఫ్లోరల్వి ఆర్గెన్జా పైన, సో అది కొంచెం హెవీగా ఇచ్చేసి అది అమ్మాయి ఇంకా పిక్చర్ సెండ్ చేయలేదు, బ్రైడ్ అనమాట అమ్మాయి.
అవును అవును. ఓకే ఓకేరా, నెక్స్ట్ వన్ చూద్దాం.
సో
ఇది 1800?
అంతే అండి.
ఓకే అండి.
జస్ట్ సింపుల్ నైట్ అలా అవుటింగ్కి వేసుకునేలాగా ఇప్పుడు బాగా ఆర్గెన్జా బాగా ట్రెండ్ ఉంది కదా, సో ఈ నెక్ వీ నెక్ ఇచ్చేసి ఇలా చేసాం.
ఓకే, అవును. ఓకే, నైస్ రా. ఎంత పడుతుంది ఇది?
హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఇది కూడా 1800 అండి విత్ ఫ్యాబ్రిక్ అది.
ఓ క్యూట్గా ఉంది. జిప్పర్ వచ్చింది మీకు ఇక్కడ వరకు. హ్యాపీగా అసలు మంచి ఫిట్టింగ్ వస్తుందండి వేసుకుంటే కూడా బాగుంది. నెక్ అది స్టైలిష్గా లైట్ వెయిట్గా, ఇంకా ఎవర్ ట్రెండింగ్ డిజైన్ ఇది.
అంతే.
యా
ఇంకా కొన్ని sarees ఉన్నాయంటే I mean like chinon just అంటే వేరే కలర్స్ అన్నీ సేల్ అయిపోయినాయి, ఎందుకంటే సేల్ నడుస్తుంది కాబట్టి.
ఓకే
ఇది వచ్చేసి 2500 అండి.
ఓకే, చినాన్లో మనకి జరీ లైన్స్ తోటి విత్ బ్లౌజ్ వచ్చింది.
ఇది చినాన్ శారీ, కరెక్ట్.
అంటే స్టైలిష్గా ఉంటుంది రన్నింగ్ అలా కట్టుకున్నా.
చెక్స్ ప్యాటర్న్ అనమాట. దాంట్లో సీ గ్రీన్ ఒకటి వచ్చింది.
ఓకే ఓకే, సో ఇవి కూడా sarees.
ఇది వచ్చేసి
ఇవే రేంజ్ అండి?
ట్రెడిషనల్ వేర్లో ఇది వచ్చేసి 1800 అండి.
ఓకే నైస్. సేల్లోనే ఆర్గాన్జా స్కర్ట్ కూడా చూపిద్దామా? ఓకే
ఇది కూడా ఇంకో స్కర్ట్. ఇది కూడా సేమ్ ఇందాక చెప్పినట్టు స్కర్ట్ ఏదైనా క్రాప్ టాప్ పేరప్ చేసి వేసేసుకుంటే ఈ కాంబినేషన్లో చాలా బాగుంటుంది.
ఓకే, బాగుంటుంది.
రెడ్తో కాంబినేట్ చేసి 18.
యా, సో యా బాగుందండి. సో ఇలాంటివి మీరు ఇంత నీట్గా స్టిచ్చింగ్ చేయించుకోవాలి అఫోర్డబుల్గా అనుకుంటే డెఫినెట్గా గ్లేస్గోకి రావచ్చు. శిల్పా గారి నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చానండి, ఒకసారి తనని అప్రోచ్ అవ్వండి. మీకు ఎలాంటి స్టైల్ కావాలన్నా మీ బాడీ ఫిట్టింగ్, ఏజ్, మన మెజర్మెంట్స్ని బట్టి ఏది చేసుకుంటే బాగుంటుందని ఒక స్టైలిస్ట్ ఆ సజెషన్స్ కూడా తను మీకు ప్రొవైడ్ చేస్తారు. Thank you so much for watching. All the best Shilpa గారు.
Thank you అండి.